హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ పికిల్ అయితే పెడతా ఉన్నాను. ఫస్ట్ అయితే కొద్దిగానే తెప్పించిన, ఎందుకంటే మొత్తం ఎక్కువ మోతాదులో తెప్పించి ఖరాబ్ చేయలేం కదా, అందుకని చెప్పేసి కొద్దిగానే తెప్పించిన. ఫస్ట్ ఎట్లా వస్తుందా అని చెప్పేసి ట్రై చేద్దామని చెప్పేసి చికెన్ పికిల్ కోసం అయితే కొద్దిగా అయితే తెప్పించిన అనమాట చికెన్ అయితే. అండ్ బోన్ బోన్ కూడా ఇచ్చేసిన అనమాట. బో బోన్లు లేకుంటే తెమ్మన్నాను, అయితే బోన్స్ కూడా ఇచ్చేసిండట. అయితే ఇంకా సరే అని చెప్పేసి పిల్లలు అల్లరి చేస్తున్నారు, బాల్కనీలో ఆడుతూ ఉన్నారు పిల్లలు, సౌండ్ ఎక్కువ పడుతుంది, ఇగ్నోర్ చేయండి. ఇంకా ఒకటి వచ్చేసి అయితే ఎక్కువ తెప్పిస్తే ఖరాబ్ అవుతుందేమో, పెట్టేస్తుంది లేదా అని చెప్పేసి ముందైతే కొద్దిగా తెప్పించి ట్రై చేశాను అనమాట. మనం ఫస్ట్ చికెన్ తెచ్చుకున్నాక ఏం చేయాలంటే చికెన్ అయితే ఫస్ట్ కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసి వట్టి కడాయిలో ఉడకబెట్టాలన్నమాట. అంటే వాటర్ లేకుండా, చికెన్లో వస్తాయి వాటర్ ఖచ్చితంగా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నేను కడాయిలో ఏంపిన. మీకు సెకండ్ సారి ఇది మంచిగా వస్తే మీకు సెకండ్ సారి మళ్ళీ ఒకసారి చూపెడతాను నేనైతే. అయితే ఫస్ట్ అయితే అది వాటర్ మొత్తం వాటర్ పోయేటట్టు అయితే చికెన్ని ఉప్పు పసుపు వేసుకొని వేంపుకోవాలన్నమాట. అయితే కొద్దిగా నిన్న నాకు బాగాలేకుండే అందుకే చెప్పేసి ఓఆర్ఎస్ తీసుకొస్తే ఓఆర్ఎస్ అయితే తాగుతూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే చికెన్ అయితే అట్లా మన నీళ్ళు లేకుండా ఉప్పేసి పెట్టుకోవాలన్నమాట కడాయిలో, వాటర్ అంతా పోయేదాకా పెట్టుకున్నాక తర్వాత మనకు పచ్చడికి ఎంత చికెన్ ఉన్నదో అంత చికెన్కి సరిపడంత ఆయిల్ అయితే పోసుకోవాలి. పోసుకున్నాక మంచిగా చికెన్ని దోర దోరగా మంచిగా వేంపుకోవాలి. లివర్స్ కూడా వచ్చినాయి అన్నమాట అందులో. ఇంకా లివర్ వస్తే లివరు ఆయిల్ వేస్తే పటం పటమని వేలుతుంది, అందుకని చెప్పేసి దాన్ని అయితే దానికి గుచ్చేసి కాల్చేసిన అనమాట. కొద్దిగా ఉప్పు కారం పసుపు వేసి కాల్చి పిల్లలకైతే ఇచ్చేసినవి ఆడబెట్టిన. ఇంకా చల్లారన్నని గ్యాస్ మీద. ఇంకా అక్కడ వచ్చేసి అదైతే మంచిగా వేగిందనమాట. కొద్దిగా మంచిగా డ్ర బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి, అదే గోల్డ్ కలర్ వచ్చేదాకా వేంపేసుకున్నాక తర్వాత అయితే మంచిగా అంటే ముక్క గట్టిగా వేంపుకోవద్దు, నార్మల్గా వేంపుకోవాలి. అయితే ఎండుమిర్చి వేద్దామని చెప్పేసి ట్రై చేసిన, రెండు ఎండుమిర్చి అయితే తీసి ఇంకా అవైతే వేగినాక పక్కకు తీసి పెట్టినాక తర్వాత కొన్ని రెండు ఎండుమిర్చి అయితే చిన్న చిన్నగా తుంచి వేసేసిన. తర్వాత గ్యాస్ ఆన్లో ఉండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక త్రీ స్పూన్స్ ఏమో వేసిన అన్నమాట. మంచిగా ఉండాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉండాలి చికెన్ పచ్చట్లో. అదైతే వేసేసుకున్నా. ఇంకా అది వేసుకున్నాక అది పచ్చివాసన పచ్చివాసన పోయేదాకా మంచిగా వేపుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. అప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేయొద్దు. తర్వాత ఈ ముక్కలు ఉంటాయి కదా, ఈ ముక్కలు వచ్చేసి ఇంకా అందులో వేసేసుకోవాలి. ఇంకా చూడండి అగో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక త్రీ స్పూన్స్ అయితే వేసేసుకున్నా మంచిగా పెద్ద పెద్దగా. ఇంకైతే అదైతే పచ్చివాసన పోయేదాకా వేంపుకొని తర్వాత ఈ ముక్కలు మనం వేంపుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు అందులో వేసేయాలన్నమాట. మనం బోన్స్తో పెట్టుకున్నా కానీ మంచిగా ఉంటుందండి పికిల్ అయితే. కొందరు బోన్స్ లే బోన్స్ లేకుండా పెట్టుకుంటారు. అట్లా పెట్టుకున్నా ఇట్లా పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా నేనైతే ఫస్ట్ కొద్దిగా ఇందులో మంచిగా వేగితే మంచిగా ఉంటాయని చెప్పేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టులో వేంపిన అనమాట. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఉడికేటప్పుడు కొద్దిగా వేస్తాం, ఇందులో కొద్దిగా వేస్తాం. అండ్ ఇంకా అక్కడైతే నేనైతే మంచిగా వేంపేసుకున్న వీటిని అయితే వేంపుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఎంత చికెన్ తీసుకుంటామో అంతకు సరిపడంత కారం అయితే వేసుకోవాలి. అందరికీ అందాజ తెలుస్తుంది. కారం అయితే వేసేసుకోవాలన్నమాట. కారం వేసేసుకున్నాక కొద్ది సాల్ట్ అయితే తక్కువ వేయాలి. ఫస్ట్ వేస్తాం కాబట్టి మనము ముక్కలకు అబ్జర్వ్ అయిపోతుంది ఆ సాల్ట్ అనేది. ఇప్పుడు సాల్ట్ అయితే కొద్దిగా తక్కువ వేసిన అనమాట. సాల్ట్ వేసిన, కారం వేసిన, అండ్ కొద్దిగా మనము గరం మసాలా ఉంటుంది కదా, ఆ గరం మసాలా కొద్దిగా వేసుకోవాలన్నమాట. అది వేసేసుకున్నాక తర్వాత అది వేసుకున్న తర్వాత కొద్దిగా ఒక రెండు ఇంకా అక్కడైతే ఇంకా రెండు నిమ్మకాయలు అయితే పిండుకోవాలన్నమాట. లాస్ట్కి స్టవ్ ఆఫ్ చేయాలి. కారం ఉప్పు వేసినప్పుడు అయితే స్టవ్ అయితే ఆన్లో ఉంచుకోవద్దు. సేమ్ మంచిగా ఉంటుంది అనమాట, బాగుంటుంది. నిమ్మకాయ పిండుకుంటే కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంక ఇక్కడైతే నిమ్మకాయలు అయితే పిండేస్తూ ఉన్నాను అనమాట. దాంట్లో నిమ్మకాయ దాంట్లో గింజలు పడకుండా చేయి పెట్టి అయితే పిండేస్తూ ఉన్నాను అనమాట. అండ్ చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. అండ్ నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో, మీరు ట్రై చేయొచ్చా లేదా అని చెప్పేసి నేనైతే చెప్తాను అనమాట. కానీ పచ్చడి అయితే మస్తు వచ్చిందన్నమాట. మస్తు అంటే మస్తు వచ్చింది. ఇంకా అక్కడైతే నిమ్మకాయలు అయితే విండేసిన అనమాట. నిమ్మకాయలు విండేసినాక మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేయొద్దు, స్టవ్ అయితే ఆఫ్ చేయాలన్నమాట. ఇంకా పిల్లలు అల్లరి చేస్తూ ఉన్నారు బయట. ఇంకా అక్కడ వచ్చేసి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంత యమ్మీగా ఉంది చూడండి అసలు. కలర్ కూడా రెడ్ కలర్లో మంచిగా వచ్చింది అనమాట. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇంకా చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తర్వాత అయితే టేస్ట్ చేసి చెప్తాను. దీన్ని అయితే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలన్నమాట. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటాను నేనైతే. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. మొత్తము మొత్తం అంతా అంత అయిందనమాట చికెన్ పచ్చడి. ఫస్ట్ కొద్దిగానే ట్రై చేయండి ఎవరైనా కూడా. నేనైతే కొద్దిగా ట్రై చేస్తేనే మనకు మంచిగా వచ్చిందా లేదా అని చెప్పేసి ఉంటుంది అనమాట. ఇంకా రైస్లో రైస్లో వేడి వేడి అన్నంలో అయితే కలిపేస్తూ ఉన్నాను అనమాట. ముక్కలు అయితే మంచిగా ఉన్నాయి పీసులు అయితే. అండ్ చాలా బాగా వచ్చింది పచ్చడి అయితే. నెక్స్ట్ టైం కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగా వచ్చింది. పికిళ్ళు ఎట్లా ఉంటాయో సేమ్ అదే విధంగా ఉన్నాయండి. నెక్స్ట్ టైం కూడా చాలా ఎక్కువ మోతాదులో ట్రై చేయాలనుకుంటా ఉన్నాను. ఇంకా ఇక్కడైతే చాలా బాగా వచ్చింది పచ్చడి అయితే, ఎంత బాగుంది చూడండి అసలు. చాలా చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. ముక్క చూడండి, ఇది ఒక రెండు మూడు రోజులు అందులో ఊరితే మస్తు ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది. మనం ఎంబడే వేసుకొని తినేసినాం అనమాట. అంటే ఉన్నది అంటే కొద్దిగా వేసుకుంటే చాలా అన్నానికి కలిసిపోతుంది అనమాట. ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నేను చెప్పిన విధంలో ట్రై చేయండి. ఇంకా రెండోసారి చేసినప్పుడు మంచిగా ఫుల్గా మంచిగా తీసేస్తా వీడియో అయితే. అండ్ ఇంకా రెండు రోజులు ఒక రెండు రోజులు మంచిగా అందులో ఊరితే ముక్క మంచిగా ఉంటుంది అనమాట. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.